ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతే నమః. అందరికీ నమస్కారం. మన శ్రీభాను ఆస్ట్రో ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసి ఆదరిస్తున్న మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇక మనం ఈ వీడియోలో రాబోతున్న మే మాసంలో నవగ్రహ సంచారం ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నది, అనుకూల ఫలితాలు ఎవరికి, ప్రతికూల ఫలితాలు ఎవరికి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి వివరంగా తెలుసుకుందాం. మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే గనక మేషంలో గురువు, శుక్రుడు, సూర్యుడు, కన్యలో కేతువు, కుంభంలో శని భగవానుడు, మీనంలో కుజుడు, రాహువు, బుధుడు సంచారం సాగిస్తున్నాడు. ఇక చంద్రుడెలాగూ 2.5 రోజులకు ఒకసారి రాశి మార్పు చెందుతూ పరిభ్రమిస్తూ ఉంటాడు. అది మనందరికీ తెలిసిన విషయమే. ఇక ఈ మాసము రాశి మార్పు చెందబో గ్రహాలు ఏమిటో చూసినట్లయితే కనుక ఈ మాసము 1వ తేదీన గురు భగవానుడు వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 10వ తేదీన బుధుడు మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. తిరిగి 31వ తేదీన వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 14వ తేదీన సూర్యభగవానుడు వృషభ సంక్రమణం చేస్తున్నాడు. ఈ మాసము 19వ తేదీన శుక్రుడు కూడా వృషభ రాశిలో ప్రవేశిస్తున్నాడు. ఈ విధంగా వృషభ రాశిలో చాతుర్గ్రహ కూటమి అనేది ఏర్పడుతున్నది. ఇక ఇలాంటి గ్రహస్థితిలో ద్వాదశ రాశుల వారికి గ్రహ సంచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునబోయే ముందు ఈ క్రోధినామ సంవత్సరంలో మన శ్రీభాను ఆస్ట్రో ఛానల్ సబ్స్క్రైబర్లకి ఒక నూతన అవకాశము. అదేమిటి అంటే, మీరు ఈ ఛానల్లోని వీడియో చూడగానే మొదటగా లైక్ చేసి మీ లైక్ నెంబర్ను కామెంట్ బాక్స్లో మెన్షన్ చేసినట్లయితే మొదటగా వచ్చిన 100 లైక్ నెంబర్లలో లక్కీ సిస్టమ్ ద్వారా ఒకరిని ఎంపిక చేసి వారు అడిగే ఒక ప్రశ్నకు, అంటే ఆరోగ్యము, విద్య, ఉద్యోగము, గృహము ఇత్యాది విషయాల్లో వారు కోరిన ఒక ప్రశ్నకు ఉచితంగా ప్రిడిక్షన్ చెప్పబడును. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. Simha Rashi వారికి మే మాసంలో గ్రహగమనగతులు ఇచ్చే ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి ఇప్పుడు చూద్దాం. ముందుగా ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఎలా ఉంది చూస్తే గనక కారకుడైన సూర్యభగవాని సంచారము మొదటి పక్షము నవమ స్థానంలో సామాన్యంగా ఉన్నది. మే 14 తదుపరి దశమంలో అనుకూల యోగాలను ఇస్తున్నది. అయినా మొదటి పక్షము ఇతర గ్రహాల అనుకూలత ఉన్నందువల్ల ఈ మాసము ఆరోగ్యపరంగా ఏ ఇబ్బంది లేదు, ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థికంగా అన్ని రంగాల వారికి బాగుంటుంది. వృత్తి వ్యాపారాల్లో రాణిస్తారు. ధనధాన్య ప్రాప్తి ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు సంతృప్తినిస్తాయి.
మీకు రావాల్సిన డబ్బు టైంకి మీ చేతికి అందుతుంది. నూతన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. వాహన సౌఖ్యం కూడా ఉంటుంది. వాహనం కొనాలి అనుకునేవారు ఈ సమయంలో కొనగలుగుతారు. కుటుంబ పరంగా ఈ రాశి వారికి సంతోషమయ జీవితం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ఇదివరకు ఉన్నటువంటి అపార్థాలు తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య స్వల్ప చిటపటలు ఉంటాయి. అయితే ఒకరేమైనా అన్నప్పుడు మరొకరు మౌనేన కలహం నాస్తి అని కాస్త మౌనం పాటించండి. అప్పటికి వివాదం సద్దుమణుగుతుంది, ప్రశాంతత చేకూరుతుంది. వివాహ ప్రయత్నాలు చేసేవారికి మరికొంత సమయం పడుతుంది. సంతాన సౌఖ్యం ఉంటుంది. బంధుమిత్రులతో సంతోషంగా ఉంటారు. తలపెట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ధర్మకార్యాలు, పుణ్యకార్యాలు చేస్తారు. మీరు ఆశించిన ప్రేమ మీకు లభిస్తుంది. విద్యా వినోద గోష్ఠుల్లో పాల్గొంటారు. గౌరవ మర్యాదలు అందుకుంటారు. ఉద్యోగస్తులకు ద్వితీయ పక్షం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు ద్వితీయ పక్షంలో 3 పువ్వులు 6 కాయలుగా లాభాలు అందుతాయి. స్త్రీలకు, వ్యాపారస్తులకు మొదటి పక్షం అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు ఇతర వ్యాపకాలు వదిలిపెట్టండి. చదువుపై మరింత శ్రద్ధ, ఆసక్తితో అధ్యయనం చేయండి. ప్రతిరోజు హయగ్రీవ స్తోత్ర పారాయణ చేయడము మీకు మేలు చేస్తుంది. ఇక ఈ రాశి వారికి అనుకూలంగా లేని గ్రహ సంచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. స్థానచలనము అంటే ఇల్లు కానీ ఊరు కానీ మారటం ఉండవచ్చు. రుణబాధ ఉంటుంది. పనుల్లో ఆటంకాలు ఉంటాయి. కుటుంబ పరంగా చిక్కులు, వృధా సంచారము ఉంటుంది. సడన్ ఇన్సిడెంట్ వంటివి జరగవచ్చు. ఆ పరంగా తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఎవరితో మాట్లాడినా కూడా వివాదాలకు తావివ్వకుండా చిరునవ్వుతో మృదువుగా మాట్లాడండి. ప్రయాణాల్లో తగిన జాగ్రత్త వహించండి. ఇక ఈ రాశివారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం. ప్రతి మంగళవారము, శుక్రవారము రాహుకాల దీపారాధన చేయండి. ప్రతిరోజు దేవి ఖడ్గమాల స్తోత్రం పారాయణ చేయండి లేదా వినండి. ప్రతి మంగళ శనివారాలు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి లేదా వినండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్నవారికి సహాయం చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ నెంబర్ను కామెంట్ చేయండి. వీడియోను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.